నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. తమిళనాడు ముఖ్యమంత్రి మరియు డిఎంకే అధ్యక్షుడు ఎంకే స్టాలిన్ బీహార్లో కాంగ్రెస్ నాయకుడు రాహుల్ గాంధీ నిర్వహిస్తున్న ఓటు అధికార్ యాత్రలో పాల్గొనాలని తీసుకున్న నిర్ణయం రాజకీయ దుమారాన్ని రేపింది. బీజేపీ మరియు సోషల్ మీడియా వ్యాఖ్యాతల నుంచి తీవ్ర విమర్శలు వస్తున్నాయి. ఆర్జేడీ నాయకుడు తేజస్వి ప్రసాద్ యాదవ్ మరియు కాంగ్రెస్ నాయకులు ప్రియాంక గాంధీ కూడా పాల్గొన్న ఈ పర్యటనను ప్రజాస్వామ్య ప్రక్రియలను అణగదొక్కడానికి బీజేపీ చేస్తున్న ప్రయత్నాలకు వ్యతిరేకంగా సంఘీభావాన్ని ప్రదర్శించే కీలకమైన కార్యక్రమంగా డిఎంకే మరియు దాని మిత్రపక్షాలు చిత్రీకరించాయి. అయితే డిఎంకే యొక్క దీర్ఘకాల ఉత్తర భారత మరియు హిందూ వ్యతిరేక వైఖరికి మరియు రాజకీయ పొత్తులను కోరుకునే హిందీ హృదయంలో దాని నాయకుల ఉనికిని మధ్య ఉన్న స్పష్టమైన వ్యత్యాసాన్ని విమర్శకులు త్వరగా ఎత్తి చూపారు. తన సోదరి మరియు డిఎంకే ఎంపీ కనిమొళి కరుణానిధితో కలిసి ఒక సభలో ప్రసంగించిన స్టాలిన్ బీజేపీపై తీవ్ర దాడికి దిగారు. సిద్ధం చేసుకున్న స్క్రిప్ట్ నుంచి తమిళంలో మాట్లాడుతూ ఓటర్ల జాబితా సవరణలో పెద్ద ఎత్తున అవకతవకలు జరిగాయని ఆరోపిస్తూ అధికార పార్టీ ఎన్నికలను ఎగతాళి చేస్తోందని ఆరోపించారు. బీహార్లో ఓటర్ల జాబితా నుండి దాదాపు 65 లక్షల పేర్ల తొలగింపు వెనక బీజేపీ ఉందని స్టాలిన్ ఆరోపించారు. ఈ చర్యను ఆయన ప్రజాస్వామ్య మారణ హోమం మరియు ఉగ్రవాదం కంటే దారుణమని అభివర్ణించారు. సంఘీభావం యొక్క నాటకీయ సంజ్ఞలో బీహార్ ప్రజలతో నిలబెట్టడానికి నేను దాదాపు 2000 కిలోమీటర్లు ప్రయాణించానని ఆయన అన్నారు. ఎన్నికలు స్వేచ్ఛగా మరియు న్యాయంగా జరిగితే రాబోయే బీహార్ అసెంబ్లీ ఎన్నికలలో భారత కూటమి విజయం సాధిస్తుందని ఆయన విశ్వాసం వ్యక్తం చేశారు. తమిళనాడులో కొనసాగుతున్న వివాదం మధ్య ఈ పర్యటన జరిగింది. ఇవన్నీ పక్కన పెడితే తమిళనాడులో హిందీ అనేది థర్డ్ లాంగ్వేజ్గా ఉండకూడదు, అవసరమైతే మేము అరబ్ నేర్పించడానికి ఇష్టపడతాం కానీ హిందీ ఉండకూడదు అని చెప్పిండు. కానీ దరిద్రం ఏందో తెలుసా, బీహార్లో ఈయన మాట్లాడే లాంగ్వేజ్ని అక్కడ ప్రజలకు అర్థం అవడానికి ట్రాన్స్లేట్ హిందీలో చేయాల్సి వచ్చింది. సార్ స్టాలిన్ గారు, హిందీ ఏ వద్దన్నారు, ఈరోజు మీరు మాట్లాడింది ప్రజలకు అర్థం కావాలంటే ఆ హిందీ అవసరమే పడింది. ఇప్పటికైనా ఒప్పుకుంటారా? నిజంగా మీకు హిందీ ప్రతి రాష్ట్రంలో నేర్చుకోవాల్సిన అవసరం ఉంది అనేది తెలియదు లేదా అవసరం లేదు అని మీరు అనుకుంటే ఎందుకు ఈరోజు మీ భాషను మీరు మాట్లాడిన దాన్ని ట్రాన్స్లేట్ చేయించిండ్రు? ఇక్కడ చాలా మంది ఇంకో క్వశ్చన్ వేస్తారు ఎమ్మటే, ఎందుకంటే వీళ్ళంతా సుడో మేధావులు కాబట్టి. అక్క మరి నరేంద్ర మోదీ ఎక్కడికి పోతే అక్కడ ట్రాన్స్లేట్లో వేరే భాషలో, అంటే తెలుగులో మొన్న రాకా సుధాకర్జీ ప్రధానమంత్రి గారు మాట్లాడిన దాన్ని ట్రాన్స్లేట్ చేయలేదా తెలుగులో? ఇప్పుడు ఎంకే స్టాలిన్ది హిందీలో ట్రాన్స్లేట్ చేస్తే తప్పేంటి అంటే ఎంకే ఎక్కడా కూడా నరేంద్ర మోదీ గారు లేకపోతే బీజేపీ నాయకులు మీ భాషకు వ్యతిరేకం, మీ భాష నేర్చుకోకూడదని చెప్పలే. యూపీ లాంటి దేశంలో కూడా వన్ ఆఫ్ the లాంగ్వేజ్గా తెలుగు నేర్పిస్తున్నారు, చాలా గర్వంగా చెప్పుకుంటున్నా నేను. కానీ ఇలానే దేశంలో ప్రజలందరికీ కూడా మైత్రిని కలిగిస్తూ ఒకరి భాష ఒక మాట ఇంకొకరికి అర్థమయ్యే విధంగా సంస్కృతిని ప్రతిబింబించే విధంగా ఉండడం కోసం ఒక భాష కావాలి. ఆ భాష హిందీగా ఉండాలి అంటే గగ్గోలు పెట్టిన స్టాలిన్కి ఈరోజు బీహార్లో ప్రజలకు తాను చెప్పింది అర్థం అవ్వడానికి ఆ హిందీ భాషే గతయింది. బీహార్ నుంచి 6.5 లక్షల మంది వలస కార్మికులను రాష్ట్ర ఓటర్ల జాబితాలో చేర్చే ప్రయత్నం అని పేర్కొంటూ స్టాలిన్ గతంలో ఓటర్ల జాబితాల ప్రత్యేక ఇంటెన్సివ్ సవరణ గురించి ఆందోళన వ్యక్తం చేశారు. ఇది రాజకీయ దృశ్యాన్ని మారుస్తుందని ఆయన హెచ్చరించారు. దీనికి సంబంధించిన కొన్ని ఎక్స్ అంటే ట్విట్టర్ పోస్టులు కూడా నేను స్క్రీన్ మీద ప్లే చేస్తా, చూడొచ్చు. ఇక చిదంబరం కూడా దీనికి సంబంధించి పెట్టారు. తమిళనాడులో అక్రమంగా ఓటర్లను చేర్చారనే ఆరోపణలపై ఆందోళన వ్యక్తం చేశారు. స్టాలిన్ పర్యటనను ఆయన రాజకీయ ప్రత్యర్థులు వెంటనే ఖండించారు. వారు బీహారీలపై అవమానకరమైన వ్యాఖ్యలు, డిఎంకే చరిత్రను హైలైట్ చేశారు. ఆ బీహారీల గురించి గతంలో వీళ్ళు మాట్లాడారు. ఏమనంటే పేలవంగా చదువుకుంటారు, పాన్ నవ్వులుతారు, అపరిశుభ్ర స్థలాల్లో ఉంటారు, పానీపూరిగాళ్ళు, టాయిలెట్లు కడగడానికే పనికొస్తారు, శుభ్రమైన టాయిలెట్లు నమ్మడానికి మాత్రమే అర్హులు అంటూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. ఇప్పుడు అవన్నీ బయటికి తీసిండ్రు. దీనికి సంబంధించి తమిళనాడు బీజేపీ మాజీ అధ్యక్షుడు అన్నమలై బీహార్ ప్రజలకు వ్యతిరేకంగా డిఎంకే మరియు దాని మిత్రదేశాలు చేసిన అవాస్తవ వ్యాఖ్యలు అని పిలిచే వాటిని ప్రదర్శిస్తూ హిందీ ఉపశీర్షికలో ఎక్స్ పై ఒక వీడియో సంకలనాన్ని పంచుకున్నారు. తాను మరియు తన పార్టీ సభ్యులు ఎగతాళి చేసిన వ్యక్తుల ముందు ఆ అవమానాలతో ప్రతి దాన్ని గర్వంగా పునరావృతం చేయాలని స్టాలిన్ ని ఆయన సవాలు చేశారు. బీజేపీ జాతీయ అధికార ప్రతినిధి సిఆర్ కేశవన్ కూడా దీనిపై స్పందిస్తూ బీహార్లో స్టాలిన్ ఉనికి కపట చర్య అని ట్వీట్ చేశారు. గతంలో ఆయన హిందూ పండుగలకు తమిళులకు శుభాకాంక్షలు చెప్పకుండా ఉండడం మరియు ఆయన పార్టీ ప్రచారం చేస్తున్న బీహార్ బద్నాం కథనాన్ని పరిగణలోకి తీసుకుంటే ఈ వ్యాఖ్యలు చేశారు. డిఎంకే వైఖరిలో మార్పును ప్రశ్నిస్తూ సోషల్ మీడియాలో వ్యాఖ్యలు జోరుగా సాగాయి. పార్టీ చేపట్టిన హిందీ తెరియతు పోడా, నాకు హిందీ రాదు వెళ్ళు ప్రచారంలోని వ్యంగ్యాన్ని ఒక యూజర్ ఎత్తి చూపారు. ఆ ప్రచారంలో డిఎంకే నాయకులు నినాదంతో కూడిన టీషర్ట్లు ధరించి ఇప్పుడు హిందీ మాట్లాడే రాష్ట్రాల్లో ప్రచారం చేస్తున్నారని మరో యూజర్ ట్వీట్ చేస్తూ డిఎంకే చాలా సంవత్సరాలుగా బీహార్లను ఎగతాళి చేస్తుంది. ఇప్పుడు రాహుల్ గాంధీ స్టాలిన్ తో కలిసి బీహార్లో ఎన్నికల ప్రచారం చేస్తున్నారు. బీహార్ ఈ అవమానాలను మర్చిపోతుందా? పర్యటనలో విమర్శకుల కథనానికి మరింత ఆజ్యం పోసిన స్క్రిప్ట్ లేని క్షణాలు కూడా ఉన్నాయన్నారు. తన ప్రసంగంలో స్టాలిన్ రాహుల్ గాంధీని నా ప్రియమైన సోదరుడు రాజీవ్ గాంధీ అని సంబోధిస్తూ ఒక ముఖ్యమైన తప్పు చేశాడు. సంగీ ప్రిన్స్ అనే సోషల్ మీడియా యూజర్ ఈ సంఘటన గురించి పోస్ట్ చేస్తూ రాజవంశం ఎల్లప్పుడూ ప్రతిభావంతులైన వ్యక్తులను బయటకు రాకుండా చంపుతుందని వ్యంగ్యంగా వ్యాఖ్యానించారు. మరియు అతను సరిగ్గా పేరు పెట్టలేని నాయకుడిని ఆమోదించడానికి స్టాలిన్ అర్హతను ప్రశ్నించాడు. అన్నమలై కూడా ఈ పొరపాటుపై వ్యాఖ్యానిస్తూ స్టాలిన్ ప్రభుత్వం అతుకులు మరియు మోసపూరిత అభివృద్ధి చెందుతుందని ట్వీట్ చేశారు. రాహుల్ గాంధీని సిద్ధం చేసిన నోట్ నుంచి చదివినప్పటికీ ఆయన తప్పుగా గుర్తించడం మరింత స్పష్టంగా ఉందన్నారు. స్టాలిన్ తన సోదరి కనిమొళితో, రాహుల్ గాంధీ తన సోదరి ప్రియాంక గాంధీతో కలిసి ఈ బృందం యొక్క కూర్పు కూడా విమర్శలకు దారితీసింది. వారు ఈ కార్యక్రమాన్ని కుమారులు మరియు కుమార్తెల రాజకీయ కుటుంబ సమావేశంగా అభివర్ణించారు. విమర్శలు ఉన్నప్పటికీ స్టాలిన్ ధిక్కార స్వరాన్ని కొనసాగించారు. ఎక్స్పై వరుస పోస్టులతో ఆయన బీహార్ను భారత ప్రజాస్వామ్య పోరాటానికి కేంద్రంగా ప్రకటించారు. సోదరులు రాహుల్ గాంధీ, యాదవ్ తేజస్వి, కామ్రేడ్ దీప్నక్ సిపిఐఎంఎల్ మరియు ప్రియమైన సోదరి ప్రియాంక గాంధీలతో కలిసి నిలబడి ఓటర్లను తొలగించడం ద్వారా లేదా సంస్థలను హైజాక్ చేయడం ద్వారా బీజేపీ ప్రజల శక్తిని అణిచివేయలేదని నేను ప్రకటించానని ఆయన ట్వీట్ చేశారు. ఇక ఇండి కూటమి జన్మించిన ప్రదేశం బీహార్ మరియు బీజేపీ అహంకారం పూడ్చిపెట్టే ప్రదేశం బీహార్. ఇది భారత ప్రజాస్వామ్యంలో తదుపరి అధ్యయనాన్ని వెలుగుచూపే నిప్పురవ్వ అని ఆయన అన్నారు. తన రాక గురించి మరింత కవితాత్మకమైన సందేశాన్ని కూడా పోస్ట్ చేస్తూ, టచ్ డౌన్ బీహార్, గౌరవనీయులైన లాలూ ప్రసాద్ జీ, భూమి నన్ను కళ్ళల్లో నిప్పుతో దొంగిలించబడిన ప్రతి ఓటుతో బరువైన నేలతో పలకరిస్తుందని అన్నారు. అయితే ఈ పర్యటన ప్రభావంపై విమర్శకుల్లో ఒక వర్గం సందేహాస్పదంగా ఉంది. బీహారీలపై డిఎంకే చేసిన వ్యాఖ్యల ప్రతికూల దృశ్యాలు మరియు చారిత్రక నమూనా కాంగ్రెస్ మరియు ఆర్జేడీల అదృష్టంపై ప్రతికూల ప్రభావం చూపే అవకాశం ఉందని వారు వాదిస్తున్నారు. వారు చనిపోయే ముందు ఉన్నారని వారు చెబుతున్నారు. ఏమీ తెలియని అవినీతి రాజకీయ నేపథ్యం కలిగిన అన్ని జోకర్ల సమావేశంగా వారు ఈ సమావేశాన్ని తోసిపుచ్చారు. ఏదేమైనా బీహారీలను పట్టుకొని పాన్లు నమిలేటోళ్ళు, పానీపూరి వాళ్ళు, లేకపోతే టాయిలెట్స్ క్లీన్ చేసి దాని దగ్గర ఉండేవాళ్ళు ఇట్లా మాట్లాడి హిందీ అంటేనే వ్యాక్, హిందీయే వద్దని టీషర్ట్లు వేసిన తమిళనాడు డిఎంకే రాష్ట్ర అధ్యక్షుడు ముఖ్యమంత్రి ఈరోజు అదే హిందీ మాట్లాడే వాళ్ళ కోసం తన భాషని హిందీలో మార్పించుకొని ట్రాన్స్లేట్ చేసి చెప్తూ వాళ్ళ ముందు కన్నీరు గాల్చినట్టుంటే ప్రజలు నమ్మేస్తారా? ఎక్స్ వేదికగా ఒక ఆట ఆడుకుంటారు వీళ్ళని. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షనే ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తుంది. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దానివల్ల మన వీడియోస్ అన్నీ వైరల్గా మారతాయి. అలాగే కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుకు నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్ వాయిస్కి ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.